Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న friends, please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ అనేకులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, తపతి సంవరణోపాఖ్యానం 5 అశ్వాసాల ప్రబంధం. దీన్ని ఏ మహమ్మదీయ ప్రభువుకు అంకితం ఇస్తున్నట్లు అద్దంకి గంగాధరుడు తెలిపాడు? అలాగే గోన బుద్ధారెడ్డి బిరుదులేవి? చూడండి, తపతి సంవరణోపాఖ్యానం 5 అశ్వాసాల ప్రబంధం, దీన్ని ఏ మహమ్మదీయ ప్రభువుకు అంకితం ఇస్తున్నట్లు అద్దంకి గంగాధరుడు తెలిపాడు అన్నాడు. చూద్దాం, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఏ మహమ్మదీయ ప్రభువుకు అంకితమిస్తున్నట్లు అద్దంకి గంగాధరుడు తెలిపాడంటే ఇబ్రహీం కుతుబ్ షాకి. ఇబ్రహీం కుతుబ్ షాకి అంకితమిస్తున్నట్లు తెలిపిన గ్రంథం ఏది అంటే తపతి సంహరణోపాఖ్యానం. ఇక ఇలా అంకితమిచ్చిన ప్రథమ కవి, అద్దంకి గంగాధరుడు. అలాగే గోన బుద్ధారెడ్డి బిరుదులు ఒకసారి చూస్తే, గోన బుద్ధారెడ్డి యొక్క బిరుదులు కవి కల్పతరువు, కవిలోక భోజుడు. కవి కల్పతరువు, కవిలోక భోజుడు. మరొక ప్రశ్న చూద్దాం, రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న చూస్తున్నాం. నేను దేవుడి నీడను, చూడండి, నేను దేవుడి నీడను అని ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ ఎవరు? బానిసకు బానిస అని ఎవరిని పిలుస్తారు? నేను దేవుడు నీడను అని ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూద్దాం, నేను దేవుడి నీడను అని ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ బాల్బన్. నేను దేవుడి నీడను అని ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ బాల్బన్. అలాగే బానిసకు బానిస అని ఎవరిని పిలుస్తారనగా ఇల్ టుట్ మిషన్ పిలుస్తారు. బానిసకు బానిస అని ఇల్ టుట్ మిషన్ని పిలుస్తారు. మూడో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూస్తున్నాం, సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా జాతీయ గీతాన్ని తప్పనిసరిగా ఆలపించాల్సిన అవసరం లేదని, అలాగే జాతీయ గీతాన్ని ఆలపించినప్పుడు మాత్రం అందరూ గౌరవ సూచకంగా నిలబడాలని పేర్కొంది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా జాతీయ గీతాన్ని తప్పనిసరిగా ఆలపించాల్సిన అవసరం లేదని, కానీ జాతీయ గీతాన్ని ఆలపించినప్పుడు అందరూ గౌరవ సూచకంగా నిలబడాలని పేర్కొంది. అది ఏ కేసు అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. Bijo Manuel versus state of Kerala case సందర్భంగా, స్టేట్ ఆఫ్ కేరళ కేసు సందర్భంగా 1986 Bijo Manuel versus state of Kerala case సందర్భంగా జాతీయ గీతాన్ని తప్పనిసరిగా ఆలపించాల్సిన అవసరం లేదని, అలాగే జాతీయ గీతాన్ని ఆలపించినప్పుడు అందరూ గౌరవ సూచకంగా నిలబడాలని పేర్కొంది. ఇక మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో అదన ప్రశ్న ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నీలి విప్లవం దేనికి సంబంధించినది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న నీలి విప్లవం దేనికి సంబంధించింది? అలాగే నీలి విప్లవ పితామహుడని భారతదేశంలో ఎవరిని అంటారు? నీలి విప్లవం దేనికి సంబంధించింది? భారతదేశంలో నీలి విప్లవ పితామహుడు ఎవరు? నీలి విప్లవ పితామహుడు ఎవరు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.